సో పిహెచ్ సొల్యూషన్ ఇది దీని మీదే ఉంటుంది. నేను నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. సో దీని మీదే ఉంటుంది. సెవెన్ అనేది న్యూట్రల్. పిహెచ్ స్కేల్ మీకు వన్ నుంచి మొదలు పెడితే ఆల్మోస్ట్ ఫోర్టీన్ దాకా స్కేల్ ఇస్తాడు. Seven neutral. Okay, so one నుంచి సిక్స్ దాకా మీకు acidic nature, acid acidic nature ఉంటుంది వన్ టు సిక్స్ వరకు. సెవెన్ న్యూట్రల్ అంటే యాసిడ్ కాదు, ఇటు ఆల్కలైన్ కాదు. మనకి ఎయిట్ నుంచి ఆల్కలైన్. ఓకే, సెవెన్ తర్వాత ఎయిట్ నుంచి ఆల్కలైన్. మీ ఇంట్లో ఉన్న వాటర్ సెవెన్ అయినా మీరు తాగొచ్చు, ఇబ్బంది లేదు. ఇంట్లో ఉన్న వాటర్ సెవెన్ వరకు మీరు తాగొచ్చు. బట్ బిలో సెవెన్ ఏదైతే ఉందో ఎసిడిక్. ఆల్రెడీ మనం తీసుకునే ఫుడ్ వల్లనే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్. మీరు already gastric problem tablets morning empty స్టమక్తోనే చాలా మంది వేసుకుంటున్నారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్, ఎసిడిటీ మనం తీసుకునే ఫుడ్కి అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి అది గ్యాసా హార్ట్ అటాకా కూడా అర్థం కాని పరిస్థితి, గుండెల్లో అంత మంట, అట్లాంటి ఒక పరిస్థితి మనకు వస్తూ ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ తోటి, ఎసిడిటీ తోటి ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మనం తీసుకునే ఫుడ్ కావచ్చు, స్లీపింగ్ స్టైల్ కావచ్చు, వర్కింగ్ స్టైల్ కావచ్చు. సో ఎప్పుడైతే మనం సెవెన్ అన్నాం, సెవెన్ అనేది న్యూట్రల్. మీరు వాటర్ తాగుతున్నారా అంటే తాగుతున్నారు, కానీ మీ వాటర్లో కాల్షియం, మెగ్నీషియం, ఓకే, పొటాషియం ఇవన్నీ ఉన్నాయా లేదా కూడా మనకు తెలియదు. ఓకే, ప్రీవియస్ డేస్లో, ఓల్డెన్ డేస్లోకి వెళ్తే మనం కుండలో నీళ్ళు తాగేవాళ్ళం, చెరువులో నీళ్ళు తాగేవాళ్ళం, బావిలో నీళ్ళు తాగేవాళ్ళం, చేతి పంపు నీళ్ళు తాగేవాళ్ళం, సో రివర్ వాటర్ తాగేవాళ్ళం. నదుల్లో నుంచి వచ్చే వాటర్, కొండ కొండల్లో నుంచి, రాళ్ళలో నుంచి వచ్చే వాటర్ని మనం తీసుకునే వాళ్ళం. కాబట్టి ఆ వాటర్లో మీకు మినరల్స్ ఉండేవి. ఓకే, అందుకే ఆ వాటర్ మీరు తాగినా కూడా మీరు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఉండే వాటర్ ఏదైతే ఉందో అది వాటరా అంటే వాటరే. ఆ వాటర్లో ఉండాల్సిన మినరల్స్ కానీ, ఓకే, ఏవైతే మీ బాడీకి అందాల్సిన కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం లాంటివి ఏవైతే ఉన్నాయో అవేవి కూడా అందట్లేదు. Because of that reason చాలా మందికి ఆ ఎసిడిక్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇంకోటి, సమ్మర్లో మీరు వినే ఉంటారు, ఎండకెళ్ళి బాడీ డీహైడ్రేట్ అయ్యి ఎండ దెబ్బకి వడదెబ్బకి చనిపోయారనడానికి మెయిన్ కారణం ఏంటంటే బాడీ డీహైడ్రేషన్. అంటే మీ బాడీ లోపల ఉండాల్సినంత వాటర్ ఉండట్లేదు. మీ బాడీలో sixty to seventy percent water ఉండాలి. ఎందుకంటే మీ బ్లడ్ ప్రాపర్గా సర్క్యులేట్ అవ్వాలన్నా మీ బాడీలో తగినంత వాటర్ లేకపోతే ఈ బ్లడ్ థిక్నెస్ ఎక్కువైపోయి హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రాబ్లం కూడా ఉంది. చాలా మందికి తెలియదు, బాడీ డీహైడ్రేట్ అయిపోయి చాలా మంది చనిపోతూ ఉంటారు. లోపల ఇంటర్నల్గా జరిగేవి చాలా జరుగుతూ ఉంటాయి. మీ బాడీకి ఆల్కలైన్ వాటర్ కావాలి అంటే మీ బాడీ ఆల్రెడీ లోపల మనం తీసుకునే ఫుడ్ వల్ల, వాటి వల్ల, వీటి వల్ల ఎసిడిక్ నేచర్లో ఉంది. మనం మళ్ళీ వాటర్ కూడా ఎసిడిక్ ఇచ్చేస్తున్నాం, న్యూట్రల్ ఇచ్చేస్తున్నాం, దానివల్ల మనకి ప్రాబ్లం సాల్వ్ కాదు. ఎప్పుడైతే మీ బాడీకి మీరు ఆల్కలైన్ వాటర్ ఇస్తారో, ఓకే, ఆటోమేటిక్గా మీ బాడీకి అందాల్సిన మినరల్స్ అన్ని కూడా అందుతాయి. సో తద్వారా మీరు వాటర్ జనరల్గా మనం ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ తాగమంటారు, కానీ మీరు ఆల్కలైన్ వాటర్ కనుక మీరు మూడు లీటర్లు తీసుకుంటే ఆల్కలైన్ వాటర్ మీ బాడీ డీహైడ్రేటింగ్గా ఉంటుంది. మీరు వాడుతూ ఉంటే మీరే గమనిస్తూ ఉంటారు, మీరు ఒక వన్ లీటర్ టూ లీటర్ తాగానే షుగర్ పేషెంట్స్కి చాలా చాలా అవసరం. I can say sugar patients ఎక్కువగా వాటర్ తాగకూడదు కాబట్టి అలాంటి వాళ్ళకి alkaline water is very very important. ఎందుకంటే వాళ్ళు వాటర్ ఎక్కువ తాగకూడదు. సో వాటర్ ఎక్కువ తాగినా వాళ్ళు యూరిన్ ప్రాసెస్ చేస్తూ ఉండాలి, కిడ్నీస్ ప్రాబ్లం ఇలాంటివన్నీ ఉన్నాయి. బట్ బాడీ మీకు తక్కువ వాటర్ తీసుకున్నా ఎక్కువ హైడ్రేటెడ్గా ఉండాలి అంటే కనుక మీరు ఆల్కలైన్ వాటర్ తాగాల్సి ఉంటుంది. అలాగే ఇందులో ఓఆర్పి అని కూడా ఉంటుంది, ఆక్సిడేటివ్ రిడక్షన్ పొటెన్షియల్ అని చెప్పేసి. ఇది ఏంటంటే వాటర్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఇస్తుంది అనమాట. మనకి వాటర్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఓన్లీ వాటర్ తాగి కూడా బతికేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంది వాటర్. సో వాటర్కి పిహెచ్ వాల్యూ ఓఆర్పి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే మన కంపెనీ మీరు ఈ బాటిల్ కొంటే అందులో మీరు టెస్ట్ చేసుకోండి అని చెప్పేసి రెండు లిక్విడ్స్ ఇవ్వడం జరుగుతుంది. పిహెచ్ టెస్ట్ చేసుకోండి, సెవెన్ ఎబో రావాలి. ఓఆర్పి టెస్ట్ చేసుకోండి, ఇక్కడ కలర్ ఇండికేషన్ కూడా ఇచ్చారు. పాజిటివ్ ఓఆర్పి అంటే ఏమీ ఉండదండి, మీరు నార్మల్ ఏదైనా వాటర్ తీసుకోండి కలరే ఉండదు ఇది ఎంత వేసినా. బట్ నెగిటివ్ ఆర్పి ఓఆర్పి వచ్చినప్పుడు అంటే పింక్ కలర్లోకి ఎప్పుడైతే మీ వాటర్ మారుతుందో మీ వాటర్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, మీరు తాగే వాటర్ హెల్దీ వాటర్. సో ఈ రెండు టెస్టులు మన వాటర్ బాటిల్తో టెస్ట్ చేసుకోండి అని చెప్పి కంపెనీ ఇస్తుంది. మీ బాటిల్తో పాటే మీరు బయట వెళ్ళి కూడా ఈ మెడికల్ షాప్లో అడిగితే ఇస్తారు, మీరు మీ వాటర్ టెస్ట్ చేసుకోండి, మీరు తాగేది ఎలాంటి వాటర్ అని చెప్పేసి. అలాంటి ఒక వాటర్ని ఈరోజు మనం డెమో చేసే ప్రయత్నం చేస్తున్నాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ట్యాప్ వాటర్, ఇది వచ్చేసి నేను బయట బస్ స్టాండ్లో కొన్న మినరల్ వాటర్ బాటిల్. ఇది ఇప్పుడు నేను పోస్తున్నది మన alkaline water plus O R P water. చూద్దాం ఈ మూడింటి యొక్క రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది. మనం పిహెచ్ డ్రాప్స్ వేద్దాం.
కొంచెం క్వాంటిటీ తగ్గిస్తే
కనిపించండి.
One man.
P H solution
four drops వేసాను.
ఫోర్ డ్రాప్స్. నేను పెన్ నేను పెన్. సో ఇది సార్ తీసుకొచ్చిన ట్యాప్ వాటర్. ఇది నేను బస్ స్టాండ్లో కొన్న వాటర్ బాటిల్. మీరు తాగే మినరల్ వాటర్ బాటిల్, మేము మినరల్ వాటర్ బాటిల్ అనుకుని తాగే మినరల్ వాటర్ బాటిల్. ఇది మన ఆల్కలైన్ వాటర్ బాటిల్. సో మీరు చూడొచ్చు కలర్ డిఫరెన్సెస్. సో మీరే నాకు చెప్పాలి ఈ బాటిల్ మీద ఉన్న కలర్ చూసి ఈ మూడు ఏ రేంజ్లో ఉన్నాయని చెప్పాలి.